యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నిర్గమకాండములో ఆయన చెప్తారు, దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా మాట, యెహోవా మా నీ దేవుడైన యెహోవా మాట వినండి అని చెప్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఒకే ఒక పని చేయలేరు అనమాట. అంటే మాట వినటం, మాట వినటం. ఒక వ్యక్తి మాట తొందరగా వినడు, ఏమైనా చేస్తాడేమో కానీ మాట మాత్రం వినడు. చెప్పిన మాట వినడు, చెప్పింది చేయడు, చెప్పింది చెప్పినట్టుగా ఆచరించడు. మాట వినకపోవడం చాలా కష్టం. మాట వినకపోవడం వల్ల ఇజ్రాయేలీలు నలభై సంవత్సరాలు ఆ అరణ్య ప్రదేశంలో నడుస్తూనే ఉన్నారు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో ఆ కనానుకు చేరాల్సింది ఫార్టీ ఇయర్స్, నలభై సంవత్సరాలు తిప్పుతూనే ఉన్నాడు దేవుడు. ఎందుకంటే మాట వినకపోవటం వల్ల. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా జీవితం అనే ఈ అరణ్యంలో ఉన్నాం. జీవితం అనే ఈ అరణ్యంలో ఉంటూ మనము కూడా క్రైస్తవులు, దేవుని పేరు పెట్టబడిన మనము కూడా ఆయన మాట వినట్లేదు. యెహోవా మాట వింటే, యెహోవా నిబంధనకు అనుగుణంగా ఉంటే, ఆయన మాట వింటే చాలు, అంతే. ఆయన సృష్టిని ఒక నోటి మాట చేత సృష్టిని కలుగును కాకంటే కలిగింది. సమస్త సృష్టి, విశ్వము, భూమి, పంచభూతాలు అన్నీ కూడా ఆయన మాట ద్వారా, ఆయన మాటను బట్టి నడుస్తూనే ఉన్నాయి. కానీ ఒక మనిషి మాత్రం ఆ దేవుని మాట వినట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలు గుర్తుపెట్టుకోండి, ఆయన మాట వింటే మనం అద్భుతాలు చూస్తాం. ఆయన మాట వింటే ఆశ్చర్యకార్యాలు చూస్తాం. ఆయన మాట వింటే ఎన్నో గొప్ప సంగతులు చూస్తాం. ఆయన మాట వింటే నీకు ఏదైతే వ్యతిరేకం ఉందో, ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా నీకు అనుకూలంగా, సమాధానంగా, శాంతికరంగా, ఆశీర్వాదంగా మారుతారన్నమాట. నీకు ప్రకృతి నీకు అనుకూలంగా మారిపోతుంది, మనుషులు అనుకూలంగా మారిపోతారు ఆయన మాట వింటే, ఆయన మాట వింటే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని మాట వింటే చాలు, నీకు అన్నీ కలిసి వచ్చేస్తాయి, నీకు అన్నీ అందుబాటులో ఉంటాయి, నీకు అన్నీ వాటికి అవే జరుగుతూ ఉంటాయి, వాటికి అవే నీకు అనుకూలంగా సాగిపోతూ ఉంటాయి. కానీ బట్ ఒకే కండిషన్, కండిషన్ అప్లై. దేవుని మాట వింటే, యెహోవా మాట వింటే. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులు అనబడిన మనము ఆయన మాట ప్రకారం జీవిస్తున్నామో లేదో చూడాలి. క్రైస్తవులుగా పేరు పెట్టి పిలువబడిన మనము ఆయన ఆజ్ఞానుసారంగా బ్రతుకుతున్నామో లేదో చూడాలి. క్రైస్తవులుగా ఉన్న మనము ఆయన నిబంధన అనుసారంగా బ్రతుకుతున్నామో లేదో చూడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట మనము వినాలి. దేవుని మాట మనం వింటే అద్భుతాలు చూస్తావు. దేవుని మాట మనం వింటే ఆశ్చర్యకార్యాలు చూస్తావు. ఎప్పుడో జరగనిది ఈ క్షణమే జరిగిపోతుంది. ఆశ్చర్యం, ఆశ్చర్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని మాట వింటే దేవుని మాట వింటే ఖచ్చితంగా నువ్వు అద్భుతాలు చూస్తావు. ఒకే ఒక సీక్రెట్, యెహోవా మాట, దేవుని మాట వినాలంతే. ఆయన ఏం చెప్తున్నాడో వినాలి, ఆయన వాక్యం ఏం చెప్తుందో వినాలి, ఆయన ధర్మశాస్త్రం ఏం చెప్తుందో వినాలి, ఆయన నిబంధన ఏం చెప్తుందో వినాలి, ఆయన యొక్క వాక్యం ఏం చెప్తుందో వినాలి, ఆయన కట్టుబాట్లు, ఆయన యొక్క సిస్టమ్ ఏంటన్నది నువ్వు వినాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం గమనించుకొని అలాగ మన జీవితాల్లో ముందుకు సాగిపోతే అద్భుతాలు చూస్తావు. దేవుడి యొక్క కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.